రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ప్రభుత్వ ప్రాధాన్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఆ దిశగా అధికారులు ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో వివిధ అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి అధికారులంతా అంకితం కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది అత్యంత నిరుపేదలు ఉన్నారని, వారిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో కార్యక్రమం ద్వారా ప్రజలతో అధికారులు మమేకం కావాలని ఆదేశించారు. పేదరిక నిర్మూలనకు వినూత్న నిర్ణయాలతో ముందుకు రావాలన్నారు. ఆకస్మిక తనిఖీలకు వస్తానని అధికారులు సిద్ధంగా ఉండాలని నిర్దేశించారు. నిబంధనల ప్రకారం నిబంధనల ఆధారంగా మాత్రమే పనిచేయడం మంచిది కాదని, మానవత్వ కోణంలో పనిచేసినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కారమవుతాయని సీఎం సూచించారు.
నెలకు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పింఛన్లు ఇస్తున్నాం. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం. ఐదేళ్లలో ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్లకు ఒక్క పింఛన్ రూపేణ మనం ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం. నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, టూ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబీటీ ఇచ్చామని ఒక్క బటన్ నొక్కడం తప్ప ఎప్పుడు వాళ్ళపై డైరెక్ట్ గా పరామర్శించింది లేదు. రెండోది, ఏ ఫంక్షన్ పెట్టినా మనుషులు తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇబ్బందులు పెట్టిన సందర్భాలున్నాయి. నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒక ఇది కోరుతున్నా, రాష్ట్రంలో అందరం ఎవ్రీ మంత్ మొదటి తారీఖున పేదల సేవలో అనే కార్యక్రమం కింద మనం అనుసంధానం కావాలి. అంటే ఒక పూర్ మ్యాన్ చూసినప్పుడు వాడి పరిస్థితులు మనం అధ్యయనం చేసుకుంటే మీ మైండ్లో అది పనిచేస్తుంది. ఏం చేస్తే పేదరికం పోతుందో మీరు ఆలోచించాలి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున భూ అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయన్న చంద్రబాబు ఇటీవల ప్రజల నుంచి తాను స్వీకరించిన అర్జీలే అందుకు నిదర్శనమన్నారు.
బైఫర్కేషన్ నుంచి కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం. నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే మూడు గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి. ఐదు వేల పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి. అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్. ఎవరు తప్పిది? ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో గాని ఇంత విధ్వంసం, ఇంత భూ కబ్జాలు, ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు. ఇప్పుడు ఏ రికార్డ్ చూసినా సస్పిషన్ తో చూసే పరిస్థితి వస్తా ఉంది. ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించరు. ఇవన్నీ అలాంటివి చేశారు. ఇవన్నీ కూడా మేము మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నా, అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక న్యూ ఓరియంటేషన్ తో మీరందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
AP విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును అక్టోబర్ రెండున విడుదల చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. జిల్లాలకు విజన్ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. సూపర్ సిక్స్కు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేశారు. ఈ నెల పదిహేనున అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు.
Two zero four seven Government of India ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా పేరేం పెట్టాలని ఆలోచిస్తున్నాం. వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం. ఏదైనా సరే అక్టోబర్ రెండో తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు చేసే vision two zero four seven ఆ డిస్ట్రిక్ట్ కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి. సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది. వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు, మీరు కూడా చేస్తున్నారు.
చదువుకొని.
ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు చేస్తున్నారని, ఇలాంటి వాటిని ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి హెచ్చరించారు. ఫేక్ ప్రచారాలపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం. పొలిటికల్ విక్టిమైజేషన్ చెయ్యం. అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం. నేను I very clear on that. మళ్ళీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో. రాజకీయాలు కూడా మారాయి, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకొని, టీవీ పెట్టుకొని, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. ఇది అన్టాలరబుల్. నేను I very clear on that. How to handle, will educate people. చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ, ఇది మీరు నోటీస్ చేసుకోవాలి. ఎంత పని చేసినా, కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి. అది కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంలో పొలిటికల్ గవర్నెన్సే ఉంటుందని కలెక్టర్లకు చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి వచ్చిన ఎమ్మెల్యేలను గౌరవించాలని కలెక్టర్లకు ఆదేశించారు.
నేను ఒకటే చెప్తున్నా, this is a political governance. We are not dictators. Dictators అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళీ తిరిగి ఎలక్షన్ లో గెలవలేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. మనమైతే మంత్రులు ఒకరో వచ్చారేమో అసెంబ్లీకి, అందరూ ఎవరు అసెంబ్లీకి కూడా రాలేదు. ఏదైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కరెక్ట్ విషయాలు చెప్పినప్పుడు, వాస్తవాలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ బాధ్యత ఆ సమస్య పరిష్కారం చేయడం.
ఉచిత ఇసుక విధానం అమల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చంద్రబాబు సూచించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దన్నారు. ఎవరైనా సరైన నిర్ణయం తీసుకోకపోతే వారిని అక్కడి నుంచి తప్పిస్తామని హెచ్చరించారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు చెల్లించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. గత ఐదేళ్లలో అనుసరించిన విధానాలు పక్కన పెట్టాలన్నారు. చౌక దుకాణాల్లో మిల్లెట్స్ కూడా పంపిణీ చేసేలా చూడాలన్నారు.
There is no tolerance, zero tolerance on free sand. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ three component excavation number one, booking at సచివాలయం number two, number three ఏదైతే లారీస్ ఊబరైజేషన్, ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం. Will keep before you. You have to act very firmly, nobody should touch. ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగ ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటాం, ఆహారం, దుస్తులు, ఇల్లు. ఇది ఇంటికి కావాల్సిన ఇసుక. అది కాకుండా it is the right అది కామన్ మ్యాన్. నేచర్లో వచ్చిన ఇసుకని కొంతమంది ఇష్టానుసారంగా చేయడం చాలా దుర్మార్గం. పోయిన గవర్నమెంట్ చాలా జరిగాయి, దానిపైన కూడా ఇప్పటికే ఎంక్వైరీలు జరుగుతున్నాయి.
భూగర్భ జలాలను పెంచుకునేలా ప్రయత్నం చేయాలని కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. చెక్ డ్యాంలను మరమ్మతులు చేయాలన్నారు. ప్రాజెక్టుల గేట్లు చూసుకోవాల్సిన బాధ్యత జలవనరుల శాఖ అధికారులదేనని చంద్రబాబు తేల్చి చెప్పారు.
అన్ని రిపేర్లు చేయాలి, ఎక్కడున్నా కూడా ఎక్కడొచ్చినా వాటర్ తరలించే పరిస్థితి రావాలి. అదే మరి ఆల్ రిజర్వాయర్స్ మీ రెస్పాన్సిబిలిటీ టు ఫిల్. ఈసారి మనం కానీ కరెక్ట్గా హ్యాండిల్ చేస్తే రాబోయే ఐదేళ్లలో అటు ఇటు వర్షాలు తక్కువనా మేనేజ్ చేసే పరిస్థితి రావాలి త్రూ వాటర్ మేనేజ్మెంట్. అదే మరి ఆల్ ట్యాంక్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాకు I want to be very clear, ఎక్కడైనా సరే ఒక గేటు కానీ కొట్టుకొని పోతే ఆ concern E or A E will be ఆటోమేటిక్గా deemed suspension. No question of compromise on that. That is his responsible to maintain. ఎవరు అక్కడ మిస్బిహేవ్ చేసినా చాలా ఫర్మ్గా ఉంటాం.
Is of డూయింగ్లో AP మొదటి స్థానంలో ఉండాలని చంద్రబాబు కలెక్టర్లకు స్పష్టం చేశారు. పెండింగ్లో ఉన్న పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు పూర్తి చేయాలన్నారు. ఒకేసారి పది లక్షల మొక్కలు నాటేలా వన మహోత్సవాలు చేపట్టాలని అధికారులకు సూచించారు. సామాజిక న్యాయంపై అంతా దృష్టి పెట్టాలన్నారు. సామాజిక ఆర్థిక పరిమితుల వల్ల కొన్ని కులాలు వెనుకబాటులో ఉందని సీఎం చెప్పారు.
Is of doing బిజినెస్లో నెంబర్ వన్ ఉండాలి, ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఇంత మునుపు జరిగిందంతా కూడా యాంటీ ఇన్వెస్ట్మెంట్. ఈవెన్ ఈ రాష్ట్రంలో ఉండేవాడు కూడా పెట్టుబడులు పెట్టకుండా వేరే రాష్ట్రాలు పారిపోయారు. That is dangerous trend. మొత్తం ప్రపంచం అంతా వెళ్ళి మీరు మా రాష్ట్రంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మేము అది చేస్తాం ఇది చేస్తామని కాంపిటీ కంపీట్ చేస్తా ఉంటే వీళ్ళు చాలా దుర్మార్గంగా చేశారు. అది ఆ ట్రెండ్ పోవాలి.